అక్కడికి అది అయిన తర్వాత వాళ్ళు షీట్లు గబా గబా మార్చేస్తారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా ఏమో వాళ్ళకి దండం పెడుతున్నాడు ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త రిప్లాగా చూడండి అని కాలు పట్టుకున్నాడండి మళ్ళీ మా అన్నయ్య ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ వెళ్లేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐవియా సాయి విజయ్ ఎన్ఐవి అయినా పెట్టారు ఎన్ఐబి పెట్టారు ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవీ పెట్టారు అంటే మార్నింగ్కే నేను వెళ్ళినప్పుడు మార్నింగ్ కే ఎన్ఐ ఏదేమైనా వైద్యుల నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఎన్ఐవి పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా పెట్టారు నోట్ తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోస్ ని ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏం కండి నోట్ తో తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్నపిల్లడి లాగా అని గెసరుకుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయి చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నర్స్ ఇలా అనిచేస్తున్నా పనిచేస్తున్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ క్యాల్లేసన్ ఏం పీకుతున్నావు నువ్వు అని చెప్పి తీసి ఆ నర్స్ ని పైకెట్టారు పైకెట్టాక కొంచెం ఉప్పు తీసుకున్నారు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ స్ట్రా అట్లానే కొట్టుకుంటుంది అప్పుడు ఏరియా ఫైవ్ థర్టీగా మీరు కలిసారు డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారో అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం ఈ బ్లడ్ వల్ల అతనికి కాయసం పెరిగిపోతుంది అప్పుడు ఏమైంది ఎయిటీ సిక్స్ వచ్చేసింది సార్ సడన్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుంది అని చిన్నప్పుడు అలామ్మా మాట్లాడుతున్నా ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు వెళ్ళి వస్తున్నాం లోపలికెళ్ళి అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ అక్కడ ఉండదుగా నేను వెళ్ళినప్పుడు అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్ కి వచ్చేసింది నేను మైండ్ లో సెవెన్ ఎయిటీ వన్ ఉంది ఏం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ చూస్తే సెవెంటీ ఎయిట్కి వచ్చింది మళ్ళీ నేను వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇప్పుడు వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగారు ఇదనా మీ ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎయిటీ వన్ ఎయిటీ సిక్స్ వస్తుంది ఇప్పుడు వచ్చాక వచ్చాక మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగానే అంతేనండి అప్పుడు వెళ్ళారు అక్కడి నుంచి మమ్మల్ని పంపియలేదు తీసుకెళ్ళిపోతాను పదకొండు గంటలకే ఫస్ట్ అంతా అది మీరు ఒకేనా లామా అంటారు కదా మన ఇష్టపూర్వకంగా తీసుకెళ్లేదు లామాని మనకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ అంటే అమ్మ మీకు లామా లామాం మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం పెట్టాను ఎందుకంటే మేము డబ్బులు ఎక్కడైనా పే చేసుకుని పెట్టుకుంటాం అనేసి లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి